Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత 10 సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని 10 మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. vangaravari.com అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి 30 తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం 10 మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుంది అనేది చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. మొదటి 13వ తారీఖు వరకు రవి అత్యంత అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కుటుంబ సంబంధ బాంధవ్యాలులో అనుకూలత పొందగలుగుతారు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మార్పు చేర్పులు అనేవి కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి రవి అత్యధికమైనటువంటి బిందువులతో కలిగి ఉన్నాడు. ఇది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. రవి యొక్క అనుకూలత రీత్యా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపారంలో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలు ఆరంభించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. కొత్తగా బిజినెస్లో ఎక్స్పాన్షన్ అనేది అవసరం.
వస్తున్నటువంటి మార్పులకి తగినట్టుగా మన వ్యాపారాన్ని కూడా మార్పు చేసుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే మార్పు చేర్పులు చేసుకుంటారు. ఈ రాశి వారికి రవి అనుకూలత అనేది పూర్తిగా యోగిస్తున్నది. 13వ తారీఖు వరకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి మీరు రాసినటువంటి వ్యాసాలకి, రచనలకి మరియు అదేవిధంగా ఏవైతే కాంపిటీషన్స్లో మీరు పాల్గొన్నారో వాటికి ఒక గుర్తింపు రావటం, మీరు చేసినటువంటి పనికి మీ ఉన్నతాధికారులు మీరు పనిచేస్తున్నటువంటి ఆఫీస్లో మిమ్మల్ని అప్రిషియేట్ చేయటం అనేది మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. మరి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో మొదటి 13వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటుంది. 13వ తారీఖు తర్వాత ప్రయాణ విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అనేది అవసరం. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీ గురించి దుష్ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో అది మన ఇంట్లో మనకు తెలిసినటువంటి వారే అని చెప్పి తెలిసి ఆశ్చర్యానికి లోనవటం మీ వంతు అవుతుంది. మన పక్కనే ఉండేటువంటి వారు మన గురించి చెడుగా చెప్తున్నారని చెప్పి తెలిసే ఒకంత బాధను కలిగించేటువంటి విషయం తెలుస్తుంది. ఈ విషయాలన్నిటికీ ఈ బ్యాడ్ ప్రాపగాండా ఏదైతే జరుగుతుందో మీ మీద చెడు ప్రాపగాండా వీటన్నిటికీ ఒక ముగింపు పలకాలి అని చెప్పి భావిస్తారు. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో పరిచయాలు ఏర్పరచుకుంటారు. సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు అనేవి యోగించే విధంగా ఉంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి రవిగ్రహ అనుకూలత, శుక్రగ్రహ అనుకూలత పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. 13వ తారీఖున ఆది శత్రువులైనటువంటి రవి శని యొక్క కలయిక జరుగుతున్నది చతుర్థంలో. అది ఈ రాశి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా ప్రయాణ విషయాల్లో మరియు అదేవిధంగా గృహ కొనుగోలు, వాహన కొనుగోలు విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తలు తీసుకోండి. డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటారు. ఆ విధంగా మున్న నిర్ణయం తీసుకోండి. ఈ రాశి వారికి గ్రహస్థితిలో వస్తున్నటువంటి మార్పుల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు వ్యాపార పరంగా కొంచెం అనుకూలించే విధంగా ఉంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో గురువు యొక్క అనుకూలత కలిసి వచ్చే విధంగా ఉంది. వివాహ ప్రయత్నాల్లో నూతన వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలంగా ఉండే విధంగా ఉంది. ఎవరైతే మీ మీద బ్యాడ్ ప్రాపగాండా చేస్తారో వారికి ఒక మంచి గుణపాఠం చెప్పాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. అప్పుడే వీళ్ళందరినీ కరెక్ట్ చేయగలుగుతానని చెప్పి నమ్ముతారు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు విలువైనటువంటి డాక్యుమెంట్స్ జాగ్రత్త పరుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా వివాహ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు, అంటే మాట్లాడే విధానంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. స్థిరచరాస్తి కొనుగోలు సంబంధితమైన విషయాల్లో విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కడ పెట్టారు అనే విషయంలో 1-2 సార్లు వెతకడం అనేది పరిపాటిగా మారుతుంది. వాటిని జాగ్రత్త పరుచుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. కుటుంబంలో అందరూ కలిసి ఒకటే మాట మీద ఉండాలి అని వారికి చెప్పటం, అదేవిధంగా వారు కూడా మీ మాటకి తగిన విధంగానే మీరు చెప్పిన విషయాలకి ఆమోదించడం అనేది మానసిక సంతృప్తికి ఇస్తారు. ఏ విషయమైనా సరే మన ఇంట్లోది బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే కూర్చొని దాన్ని సాల్వ్ చేసుకుందామని చెప్పి మీరు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మీ ఇంట్లో ఉండేటువంటి గొడవలకి, మీ మధ్య జరుగుతున్నటువంటి చిన్న చిన్న విషయాలకి మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి మధ్యవర్తి పంచాయతీ చేస్తానంటే మీరు అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే వారింట్లో ఉండే పంచాయతీలు వాళ్ళు తీర్చుకోకుండా మీ ఇంట్లో ఉండే విషయాల్లో వారి ఇన్వాల్వ్మెంట్ అనేది మీకు నచ్చనటువంటి విషయంగా మీరు క్లియర్గా చెప్పాలనుకుంటారు. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు అనుకూలమైనటువంటి ఫలితాలు 13వ తారీఖు వరకు పొందగలుగుతారు. అనుకూలమైనటువంటి రవిగ్రహ స్థితి, గురువు యొక్క అనుకూలత పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు వ్యాస రచన పోటీలు కానీ లేకుండా ఉంటే డిబేట్స్లో పాల్గొనేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాలుగా అనుకూలంగా ఉండే విధంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, రెండో వివాహ ప్రయత్నాల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఏవైతే లక్కీ డ్రాలు, లక్కీ డిప్పులు, చైన్ లింక్ బిజినెస్లకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మోసపూరితమైనటువంటి మాటలకి, అనవసరమైనటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకొని ఆ విషయాన్ని క్లియర్గా ఉండి చెప్పగలుగుతారు ఎవరికైనా సరే. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముందుగా 13వ తారీఖు తర్వాత సూర్యారాధన అనేది చేయాలి.
ప్రతినిత్యం సూర్య నమస్కారం చేయటం, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, మరియు వాటితో పాటు సూర్యాష్టకాన్ని పఠించడం, ఎర్రటి పూలతో పూజించటం అనేది మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఆదిత్య హృదయాన్ని పఠించడం కూడా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు కుజగ్రహ మంత్రజపం చేయటం, కుజుడికి అనుకూలమైనటువంటి ఎర్రటి పూలతో పూజించడం, లేని పక్షంలో ఏదైతే సింధూరాన్ని ధరించడం అనేది కూడా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. మరియు వాటితో పాటు హనుమాన్ చాలీసా పఠించడం అనేది కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావ రీత్యా వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.